ఇక నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయిన మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్ కు న్యాయస్థానం ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు విజయవాడ సబ్ జైలుకు తరలించారు. అసలు నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ ను అరెస్ట్ చేయడంపై ప్రజలు ఏమనుకుంటున్నారు? వైకే టీవీ నిర్వహిస్తున్న వాయిస్ ఆఫ్ ఆంధ్రాలో భాగంగా ప్రజల అభిప్రాయాన్ని కడప నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సాయి సురేష్ అందిస్తారు.
మద్యం ఏదైతే ఉందో ఒక సంచలనం అనేది సృష్టించింది. ఈ సంచలనంలో భాగంగా ఎవరైతే నకిలీ మద్యంలో ఉన్నారో దానికి సంబంధించి మాజీ సీనియర్ నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి కూడా కావచ్చు, ఆయన జోగి రమేష్ అరెస్టు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో కడప జిల్లా వ్యాప్తంగా ఈ అరెస్టు పైన కడప కడప జిల్లా ప్రజలు ఏ విధంగా చర్చించుకుంటున్నారు, అదేవిధంగా ఈ నకిలీ మద్యం పైన ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు అనే అంశం పైన మనం ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా కడప ప్రజానీకం మాటల్లోనే మనం విందాం. అన్న, ముందుగా చెప్పండి, ఈ నకిలీ మద్యం సంబంధించి జోగి రమేష్ అరెస్టు వాస్తవమే అని అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క అరెస్టుని ప్రతి ఒక్క ప్రజానికం కూడా స్వాగతిస్తా ఉన్నారు. ఎందుకంటే కల్తీ మద్యం వ్యవహారాల్లో పూర్తి ఆధారాలతో సహా ఈరోజు మన జోగి రమేష్ మన ముంద మన బయటకు వచ్చేసి ఈ రకంగా నేను దోషిని అని చెప్పేసి మామూలుగా సిట్ అధికారుల దర్యాప్తులో ఈ యొక్క వెలువడినటువంటి అంశాన్ని ఈరోజు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఎటువంటి ఉపేక్షం లేకుండా అరెస్టు చేయడాన్ని రాష్ట్ర ప్రజానీకం కూడా తీవ్రంగా స్వాగతిస్తా ఉన్నారు. కానీ అరెస్ట్ అయినటువంటి జోగి రమేష్ తన తప్పును ఒప్పుకోకుండా కేవలం రాజకీయ కక్ష అంటూ ఒక బూటకపు మాటలతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితేనేమి, నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, నారా లోకేష్ గారిని అయితేనేమి ఈ రకంగా విమర్శలు చేయడం అనేది చాలా దారుణం. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఈ అరెస్టుతో జోగి రమేష్కి ఏమన్నా రాజకీయ సానుభూతి అనేది వస్తుందా?
అతను ఏమన్నా స్వాతంత్ర ఉద్యమంలో ఏమన్నా స్వాతంత్ర పోరాటాలు లేకపోతే ఎవరికైనా ప్రజల కోసం పోరాటం చేస్తూ అరెస్ట్ అయ్యి జైలుకు పోతే సానుభూతి వస్తుంది. దొంగ అతను. కల్తీ మద్యంలో వేల కోట్లు ఈరోజు దోచుకునేసి రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలలో ప్రజల ప్రాణాల్ని ఈరోజు అగాధంలోకి గడిపేసి తన యొక్క ధనార్జనే ధ్యేయంగా ఈ రకంగా చేసినటువంటి వ్యక్తికి సానుభూతి ఏ రకంగా వస్తుందని చెప్పి అనుకుంటా ఉన్నారు. పూర్తి అవాస్తవం. అతన్ని దోషిగా ఈరోజు నిర్ధారించేసి అతన్ని అరెస్ట్ చేయడం అనేది చాలా మంచి నిర్ణయం. ఇప్పుడు ఇప్పటికే ఆలస్యమైందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇంకా ముందే అరెస్ట్ చేసినంటే ఇంకా సంతోషించేటువంటి వాళ్ళం. అతనికి ఎటువంటి సానుభూతి రాదు, ఏమి రాదు. ఎందుకంటే ఏదన్నా మంచి పనులు చేసో లేకపోతే ఏదన్నా ప్రజల కోసం పోరాడకపోయింటే సానుభూతి వచ్చినా ఒక అర్థం ఉంటుంది. దొంగని అరెస్ట్ చేసే సానుభూతి ఎట్లా వస్తుంది? ఇంకా బయట పెట్టే ప్రజలే చెప్పులతో కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి తెలియజేస్తాం.
నా మీరేమో ఐదేళ్ళ గత ఐదేళ్లుగా వాళ్ళే నకిలీ మద్యం తయారు చేస్తున్నారు అంటున్నారు. కాకపోతే వాళ్ళ సైడ్ నుంచి వచ్చే విమర్శలు ఇది కేవలం నారావారి నకిలీ సారా అంటున్నారు.
ఇప్పుడు ఆయన మద్యం నాసిరకం చేసినాడో, మద్య కుంభకోణంలో ఆయన కల్తీ చేసినాడో లేదో అనేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, నారా లోకేష్ గారు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. ఆయన యొక్క ప్రధాన అనుచరుడు ఎవరైతే దొరికినారో మద్య కుంభకోణంలో అతనే స్వయాన నాకు ఆస్ట్రేలియాకు పంపించడానికి అంతా సహకరించినాడు, రెండు కోట్లు డబ్బిస్తా అని చెప్పినాడు అని అతనే వాళ్ళ అనుచరుడు ఒప్పుకున్నాడు. ఇంకా బయట వాళ్ళు చెప్పేది ఏముంది? తెలుసు, బా భావి ప్రపంచానికంతా తెలుసు అతను చేసేటువంటి కల్తీ మద్య వ్యాపారం. గతంలో అతను పుట్టుకతోనే ఈ కళ్ళు వ్యాపారం చేసుకుంటా ఈ రకంగా ఒక యూనిట్ నుంటే వంద నాలుగైదు యూనిట్లు తయారు చేయడం, ఈ రకంగా ఎన్నో గోల్మాల్ చేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి ఇటువంటి అన్ని వెన్నతో పెట్టిన విద్యలాగా ఉంటాయి. కానీ అతని ప్రధాన అనుచరుడు ఎవరైతే దొరికినారో కల్తీ మద్య వ్యవహారంలో అతనే ఇతని పేరు తీసుకొచ్చేసి ప్రస్తావన చేసి బయటికి పెట్టినారు. ఇంకా జోగి రమేష్ ఒకటే పోలే కల్తీ మద్యం వ్యవహారం ఇంకా తీగ లాగితే దొంగ వదులుతుంది అన్నట్టు ఇంకా చాలా మంది కూడా బయటికి రాబోతారు. రాబో రోజుల్లో వారిని కూడా బయటికి పెట్టేసి శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
చూస్తున్నారు కదా, నకిలీ మద్యానికి సంబంధించి జోగి రమేష్ మాజీ మంత్రి కావచ్చు, లేదంటే సీనియర్ వైఎస్ఆర్సీపీ నేత కావచ్చు. ఈ సందర్భంగా కడప ప్రజలు ఏమంటున్నారంటే అతను ఏమి స్వాతంత్ర ఉద్యమం చేయలేదు, నకిలీ మద్యం తయారు చేసి విక్రయాలు చేసి ప్రజల జీవితాలతో చెలగాటమాడారు. అంతేకాకుండా ఏదైతే అటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేదంటే సిట్ అధికారులు కావచ్చు, దీనిపైన సమగ్ర విచారణ జరిపి ఆధారాలతో సహా ఆ యొక్క జోగి రమేష్ అనేది అరెస్ట్ చేయడం జరిగిందని కడప ప్రజానీకం తెలుపుతున్నారు. Over to studio.